సుధీర్ కి నిను ఇచ్చిన గిఫ్ట్ ఫస్ట్ గిఫ్ట్ అదే అంటూ చెప్పారట రష్మి. ప్రస్తుతానికి వీటికి సంబంధించిన విషయాలు అయితే సోషల్ మీడియా వేదికగా వైరల్ అవుతున్నట్లుగా సమాచారం. రష్మి సుధీర్లు ఎక్కడైనా ఉన్నారంటే అక్కడ పండుగే అని చెప్పాలి. అయితే బుల్లితెరలో ప్రతి ఒక్క అకేషన్కి ప్రోగ్రామ్ కండక్ట్ చేస్తూ ఉంటారు. పండుగలకి, బర్త్డేలకి ఏదైనా మంచి సందర్భం ఉందంటే ఖచ్చితంగా బుల్లితెరపై ఏదో ఒక ఈవెంట్ను చేస్తూనే ఉంటారు. అయితే రీసెంట్గా ఇప్పుడు సంక్రాంతి కానుకగా సంక్రాంతి వస్తున్నామనే ఈవెంట్ను కూడా కండక్ట్ చేసినట్లుగా వార్తలు వినిపిస్తున్నాయి. అందులో మరి బుల్లితెర స్టార్స్ అందరూ కూడా పాల్గొని వారి యొక్క అభిప్రాయాలను తెలుపుకుంటారు. ఒకరి పట్ల ఒకరిని ప్రేమను, అభిప్రాయాలను తెలుపుకుంటూ మాట్లాడుకొస్తూ ఉంటారు. ఈ నేపథ్యంలో రష్మి కూడా మాట్లాడుకొచ్చినట్లుగా వార్తలు అయితే వినిపిస్తున్నాయి. తనకి సుధీర్ను పరిచయం అయినప్పటి నుంచి ఇప్పటి వరకు కూడా చాలా అద్భుతంగా మంచిగా కలిసి ఉంటాం మేము. తనకి నేను ఫస్ట్ టైం ఒక గిఫ్ట్ ఇచ్చాను. ఆ గిఫ్ట్ చూస్తే మీరందరూ కూడా ఒక్కసారిగా షాక్ అయిపోవాల్సిందే. తనేంటో తన నోటితో ఏ రోజు కూడా ఒకరికి చెప్పలేదు. నేను ఇది ఇచ్చిన గిఫ్ట్ ఇదే, రష్మి ఇచ్చిన గిఫ్ట్ ఇదే అని చెప్పి ఏ ఒక్కరితో కూడా చెప్పలేదు సుధీర్. నేను ఫస్ట్ టైం ఇచ్చిన గిఫ్ట్ని ఇప్పటి వరకు కూడా దాచుకున్నాడు. అంటే తన తనకి నాపై ఉన్న అభిప్రాయం, ప్రేమ ఎలాంటిదో నాకు అర్థమవుతుంది అంటూ కూడా మాట్లాడుకొచ్చారట రష్మి. ప్రస్తుతానికి వీటికి సంబంధించిన విషయాలు సోషల్ మీడియా వేదికగా వైరల్ అవుతున్నట్లుగా సమాచారం.